హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఏపీలో కొత్త పెన్షన్ల కోసం భారీ శుభవార్త అయితే వచ్చేసిందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవటం ఎప్పుడైతే గ్రీన్ సిగ్నల్ వస్తుందా అని చెప్పి ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. వారందరి కోసం ఒక ఇంపార్టెంట్ అండ్ గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఫిబ్రవరి నెలలోనే కొత్త పెన్షన్లు మంజూరు చేస్తామని చెప్పి గతంలో చెప్పినట్లుగానే మరి ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్ అనేది ఫిబ్రవరి నెలలో కొత్త పెన్షన్లు ఇవ్వడం స్టార్ట్ చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందండి. అయితే మనకి పెన్షనర్ల తనిఖీలు కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసి చాలా చోట్ల పూర్తి చేయడం కూడా జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా వికలాంగ పెన్షను, అలాగే అనారోగ్య పెన్షన్లు దానిపైన ఫోకస్ పెట్టి ముందుగా ఆ పెన్షన్ వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారండి. చాలా చోట్ల ఈ తనిఖీలు కూడా మొదలు పూర్తయ్యాయి. కొన్ని చోట్ల ఈ తనిఖీలు మళ్ళీ కూడా మొదలు పెడతారా లేదా అన్న సమాచారాన్ని అయితే నేను మీకు తెలియజేస్తాను అనమాట. అలాగే మనకు ఈ పెన్షన్లు ఎందుకు పోతున్నాయి, అర్హత లేకుండా మీకు సరైన పత్రాలు లేకున్నా, సరైన జిరాక్సులు లేకున్నా ఉన్న పెన్షన్లు పొందుతూ ఉండటం వల్ల అయితే ఈ పెన్షన్లు అనేవి రద్దు చేస్తున్నారనమాట. మీకు అర్హత లేకపోయినా కానీ మీరు పెన్షన్ తీసుకుంటున్నట్లయితే కనుక దొంగ పెన్షన్లు తీసుకుంటున్నారు అని అర్థమండి. అయితే అలాంటి వాళ్ళందరికీ కూడా రేషన్ అది మనకి పెన్షన్ అనేది రద్దు చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వడం జరిగిందనమాట. ముఖ్యంగా మీ దగ్గర ఈ నాలుగు పత్రాలు అనేవి తప్పనిసరిగా ఉండాలండి. ఈ వీడియోలో మనం ఖచ్చితంగా అవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే కనుక వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే కనుక మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకుని యాక్టివేషన్లో పెట్టుకోండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి నోటిఫికేషన్ వచ్చినా కానీ మీకు తెలుస్తుందన్నమాట. చాలా మరి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ మీరు మిస్ అవ్వకుండా చూడగలుగుతారనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళి ఈ పెన్షన్ల గురించి వివరంగా తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెల పెన్షన్ పంపిణీ అనేది మొన్నటితో పూర్తి అయిపోయిందండి. అంటే ఫిబ్రవరి ఒకటో తారీఖున చాలా వరకు పెన్షన్ పంపిణీ అయితే చేసేసారు. రెండో తారీఖు అంటే మనకి ఆదివారం వచ్చింది కాబట్టి ఆ రోజున పెన్షన్ పంపిణీ చేయలేదు. తర్వాత సోమవారం తిరిగి మళ్ళీ పెన్షన్ కార్యక్రమం అనేది ప్రారంభించి ఆ పెన్షన్ ఫిబ్రవరి నెలలో ఇచ్చే పెన్షన్ అయితే పూర్తి చేశారన్నమాట. ఫిబ్రవరి నెలలో కొంతమందికి పెన్షన్ రాలేదు. మరి ఎందుకు రాలేదు అని చూసుకున్నట్టయితే అర్హత లేకపోయినా కూడా కొంతమంది పెన్షన్ పొందుతూ ఉన్నారని చెప్పి వికలాంగుల పెన్షన్ తనిఖీ చేసినటువంటి ఏపీ ప్రభుత్వం మనకి ఎవరికైతే నోటీసులు ఇచ్చిందో ఈ నోటీసులకు హాజరు కాని వారందరూ, అలాగే వైద్య పరీక్షలకు హాజరు కాని వాళ్ళకి ఈ యొక్క తనిఖీలు చేసుకోవాలని చెప్పి వాళ్ళకి చెప్పారు. అట్లాంటి వాళ్ళకి పద్దెనిమిది వేల మంది వరకు ఇలాగ తప్పుడు ధృవీకరణలు పెట్టి పెన్షన్ పొందుతున్నారు, దొంగ పత్రాలు పెట్టుకుని దొంగ సదరం సర్టిఫికేట్ల ద్వారా పెన్షన్ అనేది తీసుకుంటున్నారని చెప్పి గవర్నమెంట్కి అయితే మరి కంప్లైంట్స్ అయితే వెళ్ళాయండి. దానివల్ల మరి ప్రభుత్వం అనేది వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసిందనమాట. మరి ప్రభుత్వం వెరిఫికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసింది కాబట్టి మీరందరూ కూడా ఎవరికైతే మరి నోటీసులు అందాయో వారందరూ కూడా తప్పనిసరిగా వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి. ఎవరైతే వెరిఫికేషన్ అనేది చేయించుకోకుండా ఉంటారో వారికి చాలామందికి కూడా ఎవరైతే చేయించుకోలే చేయించుకోలేదో వారందరికీ కూడా మరి ఫిబ్రవరి నెలలో అయితే ఈ పెన్షన్ అనేది ఇవ్వలేదండి. అంటే మనకి ఫిబ్రవరి నెలలో మళ్ళీ పెన్షన్ కార్యక్రమం అనేది, తనిఖీ కార్యక్రమం అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుందన్నమాట. ఈసారి ఎవరికైతే నోటీసులు వచ్చాయో, పెన్షన్ తనిఖీ చేసుకోవాలని నోటీసు వచ్చాయో వాళ్ళందరూ కూడా మరి ఈ పెన్షన్ తనిఖీ అనేది చేయించుకుంటే మళ్ళీ మీకు సదరం సర్టిఫికెటు, అలాగే అనారోగ్య సర్టిఫికెటు మంచి డాక్టర్లతోటి చేయించి మళ్ళీ మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. చాలామంది తప్పుడు సదరం సర్టిఫికెట్లు తెచ్చుకొని సర్టిఫికెట్లు వల్ల పెన్షన్ పొందుతున్నారని చెప్పి ఆరోపణలు కూడా వచ్చాయి. కాబట్టి ప్రభుత్వం అలాంటి వారందరికీ కూడా పెన్షన్ అనేది రద్దు చేస్తుందన్నమాట. అర్హత లేని వాళ్ళకు ఎందుకు పెన్షన్ తీసుకుంటున్నారని చెప్పి కొంతమందికి ఇప్పటికే చెవుడు లేకపోయినా కూడా మాకు చెవుడు ఉంది అని చెప్పి పెన్షన్ పొందుతూ ఉన్నారు. అలా అలాగే అనేక రకాలుగా అనారోగ్య సమస్యలు లేకపోయినా కానీ అనారోగ్య అనారోగ్య సమస్యలు ఉన్నాయి అని చెప్పి తప్పుడు సర్టిఫికెట్స్ అన్నీ తెచ్చుకుని అవి అప్లై చేసుకొని చాలామంది ఈ పెన్షన్స్ అనేవి తీసుకుంటున్నారండి. ఈ విషయం మరి ఏపీ ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది కాబట్టి ఏపీ ప్రభుత్వం ఎంతో కఠినంగా ఆచితూచి అడుగులు వేస్తుందని చెప్పాలి. ఎందుకంటే ఏ ఒక్కరికి కూడా అనర్హతగా పెన్షన్ ఇవ్వకూడదు. అర్హత ఉన్నటువంటి వాళ్ళ ప్రతి ఒక్కరూ ఈ పెన్షన్ పొందాలి. మనకు కొన్ని రూల్స్ ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది కదా, దానిని తొలగించి ఆరు దశల ధృవీకరణ ఉండేది. ఈ ఆరు దశల ధృవీకరణ ఉంటేనే మనకు చాలామంది దొంగ పెన్షన్లు పొందుతున్నారు. ఇప్పుడు ఇప్పుడైతే మరి ప్రభుత్వానికి అర్థమైంది. ఈ యొక్క ఆరు దశల ధృవీకరణను తొలగించి కొన్ని కొత్త రూల్స్ అనేవి అయితే మనకైతే తీసుకొచ్చిందనమాట. దాని ప్రకారం మనకు కొత్త పెన్షన్ల పంపిణీ అంటే కొత్త పెన్షన్ల మంజూరు అనేది ఉంటుంది ఉంటుంది కాబట్టి ముఖ్యంగా ఇప్పుడు మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ ఫిబ్రవరి ఆరో తారీఖున అంటే రేపటి రోజున జరిగే జరిగేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఆయన అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి. ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి ఇక డిసెంబర్లోనే అవకాశం ఇవ్వాల్సి ఉంది. కొత్త పెన్షన్లకు ఇప్పటి వరకు అవకాశం కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. కానీ కొన్ని కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. అయితే కొత్త పెన్షన్ల కోసం అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తుంది. ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకుంటారో వాళ్ళ దరఖాస్తులను పరిశీలించి వారికి పెన్షన్ అయితే ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. మనకి ఈ ఫిబ్రవరి నెలలోనే ఈ కొత్తగా పెన్షన్ కోసం అప్లై చేసుకునే వారికి అవకాశాలు ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నారండి. ఈ పెన్షన్ మీకు కావాలంటే కనుక ఈ నాలుగు ప్రూఫ్స్ అనేవి తప్పనిసరిగా మీ వద్ద ఉంచుకోవాలి. ఈ నాలుగు జిరాక్స్లు ఎవరికైతే ఉంటాయో వారికి మాత్రమే పెన్షన్ అనేది ఎలాంటి ఇబ్బంది లేకుండా వస్తుంది. ఒకవేళ మీకు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వితంతు పెన్షన్ అనుకోండి, మీ భర్త చనిపోయిన బర్త్ డెత్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే మీ యొక్క రేషన్ కార్డు ఉండాలి. దాంతోపాటు మీరు ఆధార్ కార్డు, ఇన్కమ్ సర్టిఫికేట్, అలాగే మీ యొక్క కరెంటు బిల్లు కూడా కలిగి ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా ప్రభుత్వం యొక్క అధికారులు అయితే అడుగుతున్నారు కాబట్టి వీటన్నిటిని మీరు రెడీగా పెట్టుకోండి. అలాగే వికలాంగులు అయితే సదరం సర్టిఫికేట్ ఉండాలండి. అలాగే వాళ్ళ యొక్క వికలాంగత్వం నిజమా కాదా అనేది మళ్ళీ కూడా నిర్ధారిస్తారు. ఇవన్నీ కూడా ఉంటేనే మీరు అప్లై చేసుకోవచ్చండి. ఒంటరి మహిళలు కూడా ఉంటే నేనే ఉంటే నేతలైన చర్మ చర్మ కార్మికులు, డప్పు కళాకారులు, చాలా రకాల కేటగిరీలకు సంబంధించి ఇరవై ఐదు కేటగిరీల కింద మనకు ఏపీ ప్రభుత్వం అయితే కొన్ని కోట్ల రూపాయల పెన్షన్ ఇస్తుందండి ప్రతి నెల. ఇక దేశంలో ఎక్కడా లేని విధంగా కూడా పెన్షన్ పెంచి మనకి ఏ రాష్ట్రంలో లేని విధంగా పెన్షన్ వచ్చినప్పటి నుంచి మనకి ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రతి రోజుల్లోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లోనే పెన్షన్ అనేది ఎలాంటి ఇబ్బంది లేకుండా వంద శాతం పెన్షన్ పంపిణీకి పూర్తి చేస్తూ లబ్ధిదారులు ఇళ్ళకే వెళ్ళి పెన్షన్ అనేది ఇస్తున్నారు. ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇలా జరగట్లేదండి. మరి మన రాష్ట్రంలోనే మన కోసం తీసుకొచ్చారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు. మరి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా కూడా మనకి ఈ పెన్షన్ పంపిణీ చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పెన్షన్ దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇక రేపు జరిగేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం తీసుకుని పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇది పెన్షనర్లకు సంబంధించి తాజా సమాచారం. ఈ వీడియో పైన ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ చేయండి, నేను అక్కడ మీకు ఆన్సర్ అయితే ఇస్తానన్నమాట. ప్రభుత్వం అయితే పెన్షన్ పంపిణీని కొత్త ప్రభుత్వం స్టార్ట్ అయినప్పటి నుంచి ఏ రోజు కూడా ఒక్కరోజు కూడా మనకి లేట్ చేయకుండా ఒకటి రెండు తారీఖుల్లోనే అన్న మాట ప్రకారం ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వాన్ని మోసం చేసి ఎవరు దొంగ పెన్షన్లు తీసుకోకండి. ఒకవేళ ఆ విధంగా ఎవరైనా చేస్తున్నట్టయితే కనుక వాటిపైన ప్రభుత్వం కఠిన చర్యలు అయితే తీసుకోబోతుందన్నమాట. కాబట్టి సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ తీసేసినా కానీ దానికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది చాలా కఠినంగా, చాలా కూలంకషంగా ప్రతీదీ పరిశీలించి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి. ఆల్రెడీ వికలాంగతత్వం గురించి, దాంతోపాటుగా అనారోగ్యతత్వం గురించి మరి వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే చాలా చోట్ల స్టార్ట్ అయిపోయింది. కొన్ని చోట్ల దాని ప్రాసెస్ కంప్లీట్ చేసి చాలామందికి పెన్షన్స్ అనేవి కట్ చేయడం కూడా జరిగిందండి. దాదాపు పద్దెనిమిది వేల మంది ఇలాగ తప్పుడు సర్టిఫికేట్స్ పెట్టి ఈ పెన్షన్ డబ్బులు అనేవి తీసుకుంటున్నట్టయితే ప్రభుత్వానికి ఆరోపణలు వచ్చాయన్నమాట. ఎందుకంటే మనకి వికలాంగ పెన్షను ఆరు వేల రూపాయలు, అలాగే అనారోగ్య పెన్షను పదిహేను వేల రూపాయల వరకు ఇస్తున్నారు. ఇది చాలా పెద్ద మొత్తం కాబట్టి ఈ డబ్బులు అనేవి వృధా పోకుండా ఇలా చేయడం వల్ల అర్హత కలిగిన వారికి చాలామందికి పెన్షన్ రావట్లేదండి. దాని గురించి ప్రభుత్వం అయితే మైండ్లో పెట్టుకొని, దృష్టిలో పెట్టుకుని చాలా కఠినంగా వ్యవహరించబోతుందన్నమాట. ఎవరైనా కనుక మీకు కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటే కనుక తగినన్న డాక్యుమెంట్స్, తగినన్ని జిరాక్సులు అన్నీ మంచివి అంటే రియాలిటీగా ఉన్నవి పెట్టండి. ఫేక్ సర్టిఫికేట్లు కానీ ఫేకీ కానీ పెట్టినట్టు గవర్నమెంట్కి తెలిస్తే మాత్రం చాలా సివియర్గా కఠినమైన చర్యలు అయితే తీసుకుంటారు. కాబట్టి కాబట్టి నిజంగా అర్హత గలవారు ఎవరైతే ఉన్నారో ఇందాక నేను వీడియోలో చెప్పిన ఈ నాలుగు సర్టిఫికేట్స్ అనేవి జిరాక్స్లు అనేవి దయచేసి మీ దగ్గర పెట్టుకోండి. మనకి ఈ ఆరు ఏడు తారీఖుల్లో క్యాబినెట్లో చర్చలు అయితే జరగబోతున్నాయి. అధికారులతో సీఎం చంద్రబాబు నాయుడు గారు చర్చించి దీనిపైన క్లారిటీ అయితే ఇవ్వబోతున్నారండి. మనకి ఫిబ్రవరి నెలలోనే కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతున్నారండి. ఈ పెన్షన్లలో మనకి అన్ని రకాల పెన్షన్స్, వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, అలాగే వికలాంగ పెన్షను, అనారోగ్య పెన్షన్స్, దీంతో పాటుగా మనకి సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా యాభై సంవత్సరాల పెన్షన్ ఇస్తామని కూడా చెప్పడం జరిగిందండి. ఈ పెన్షన్స్ గురించి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్కి ఎవరైతే అర్హత సాధించి ఉన్నారో వారందరూ కూడా వెంటనే మరి ఈ జిరాక్స్లన్నీ రెడీగా పెట్టుకుంటే గవర్నమెంట్ నుంచి అవకాశం రాగానే మీరు వెంటనే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ కొత్తగా పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా ఈ జిరాక్స్లు అనేవి తప్పనిసరిగా రెడీ చేసుకొని మీ దగ్గర పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.